Hello అండి, ఇప్పుడు మనం ఎంతో రుచిగా ఉండే కాలీఫ్లవర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం నేను ఇక్కడ నీట్గా ఉన్న ఒక ఫ్రెష్గా ఉన్న కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. తీసుకొని దాన్ని మంచిగా పురుగులు లేకుండా చూసి చిన్న చిన్న పీసెస్ లాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్ బాగా వేడెక్కిన తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని దాంట్లో వేసి ఒక రెండు నిమిషాలు దాంట్లో ఉంచి ఆ నీటిని వంపేసి ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి వీటిని వేగనిద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా ఫ్రెష్గా రెండు మూడు ఎల్లిపాయలని తీసుకొని కచ్చపచ్చగా దంచి ఇందులో వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎల్లిపాయలని వేసుకున్నాను అనమాట. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నింటిని బాగా వేగే వరకు కలుపుకుందాం. ఇవి వేగిన తర్వాత ఇందాక మనం ఉడికించి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలు, వాటిని దీంట్లో వేసుకుందామండి. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో టమాటా ముక్కలు వేసుకుందామండి. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఈ టమాటా ముక్కల్ని మగ్గనేయాలి. ఇవి ఒక పది నిమిషాల తర్వాత ఉడికిపోతాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మెదుపుకొని కలిపేసుకోవడమే. దీంట్లో అవసరం అనిపిస్తే, అడుగంటుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కర్రీలో ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయలేదు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, కొత్తిమీర వేసుకోవాలండి.
ఒకసారి కలిపేసుకొని మరొక ఐదు నిమిషాలు ఇవన్నీ కర్రీకి పట్టే విధంగా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో కర్రీ. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.